హాయ్ అండి, welcome back to Bhagyalaxmi kitchen. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మేము మా సైడ్ ఉన్నటువంటి చిన్న తిరుపతి లాగా జనం వస్తారండి. అదే మన జమలాపురం గుడి అండి. ఎర్రుపాలెం మండలంలో ఉంది ఇది జమలాపురం గుడి. చూసారు కదా, ఇవాళ మా వియాన్ హర్ష బాబుది పుట్టు వెంట్రుకలు. చూసారు కదా మా బుడ్డుడు ఎలా ఉన్నాడో. నేను కొంచెం వెళ్ళేసరికి బోడిగుండు చేయించడం అయిపోయిందండి. అలాగే ఇప్పుడు పెద్దోడికి కూడా చేపిస్తున్నారు, చూపిస్తున్నాను చూడండి. మీరైతే బుడ్డోడు జుట్టు ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో తీయడం నేను కొంచెం వచ్చేసరికి లేట్ అయిపోయింది. బోడిగుండు చేయించే చూపిస్తున్నాను చూడండి. అదేవిధంగా మా పెద్దోడికైతే ఇప్పుడు తీస్తున్నారు. మా బుడ్డోడికి పెద్దోడికి ఇద్దరికి తీపిస్తున్నానండి. మా నాన్నే తీపిస్తున్నాడు, కూర్చొని తీపించేది మా నాన్నేనండి. చూడండి, ఇద్దరు తీపించిన తర్వాత మన స్నానం చేసేసి మా నాన్న బట్టలు తీసుకొచ్చారండి ఇద్దరికి పిల్లలకి. చూడండి రెడీ అయిపోయారు. మా పెద్దోడైతే ఇలా ఉన్నాడు. అదేవిధంగా మా చిన్నోడికి కూడా రెడీ చేసేసి బట్టలు వేసామండి. ఇద్దరికి ఒకేలా ఉండే డ్రెస్సులు అయితే తీసుకొచ్చాడు. గుండు చల్లగా ఉంటుందని గంధం అయితే రాస్తుందండి మా చెల్లి. ఈమె మా రెండో చెల్లండి. మేము ముగ్గురు ఆడపిల్లలమే. ముగ్గురు, నేను పెద్దదాన్ని, ఈమె రెండో ఆమె, ఇంకొక ఆమె ఉంది మిక్కీ వాళ్ళ అమ్మ, ఆమె అయితే మూడో ఆమె. మిక్కీ అయితే రాలేదండి. మా వియాన్ బాబు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. గుండె చించాక నవ్వు చూడండి, నవ్వుతున్నాడు. చాలా బాగున్నాడు కదా. ఇద్దరు అయితే చాలా బాగున్నారండి. అదేవిధంగా మేము గుడి చూపించలేదు, లోపలికి అయితే ఫోన్స్ ఎలో లేదు, అందుకోసమనే మీకు అంత కింద మేము ఉన్నప్పుడే తీసామండి. చూడండి, ఇగోండి ఇద్దరు వాళ్ళ పెద్దనాన్న దగ్గర ఆడుకుంటున్నారు. ఇద్దరు చూసారు కదా, వాళ్ళ పెద్దనాన్నతో ఆడుకుంటున్నారు. అందరినీ తీసానండి చూడండి. ఇదిగోండి వీళ్ళైతే మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో కదా, ఇద్దరు చాలా బాగున్నారండి. అదేవిధంగా ఎప్పుడైతే నేను కూడా ఎత్తుకున్నాను చూసేయండి, ఒక ఫోటో తీశారు, చూపిస్తున్నాను మీకోసమని. అదేవిధంగా మేము దిగిన తర్వాత మా అమ్మ మా నాన్న కూడా పిల్లల్ని ఎత్తుకొని దిగారండి. వాళ్ళిద్దరూ ఒక్కోసారి నవ్వుతున్నారు, ఒక్కోసారి నవ్వట్లేదండి. అందుకోసమని పిల్లలు కదా, వాళ్ళకి నచ్చినట్లు చేస్తున్నారు. ఇగో నేనైతే మేమిద్దరం ఒక్క ఫోటో దిగేసినాము. తర్వాత ఒక వీడియో తీశారు, కొంచెం ఒక క్లిప్ పెట్టేశాను మీకోసమని. అదేవిధంగా మేము ఇలా ఫొటోస్ దిగేసి అందరం కూడా దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనానికి అయితే వెళ్తున్నాము, కాకపోతే వీడియో అయితే తీయలేదండి. గుళ్ళో అయితే ఎలవ్ లేదు ఫోన్స్, అందుకోసమని కింద పెట్టేసి వెళ్ళడం. మీకు మీ దగ్గర ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ జమలాపురం గుడి అయితే బాగా ఫేమస్ అండి మా ఊరు సైడు. చూసారు కదా, ఇలా ఇవాళ మంచిదని అందరూ దీపాలు వెలిగించారండి. ఇవాళ ఏదో ఏకాదశి అంట, అందుకోసం చూసారు కదా ఇక్కడ కింద అందరూ దీపాలు వెలిగించారు. మేము కూడా మామూలుగా వెలిగించేసి వెళ్ళాము. చూసారు కదా, ఇక ఇలా చుట్టూ తిరిగేసి మనం వండిన ప్రసాదం ఆ దేవుడి దగ్గర పెట్టేసి పైకి అయితే వెళ్ళిపోయామండి. ఇలా ఆవు కూడా ఉన్నాయి, ఆవులకి కొంచెం మేత అయితే మేము పెట్టేశాము. మేమైతే ఆ వీడియో తీయలేదు, మర్చిపోయామండి. అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.